హల్లెలూయా. ఒక షిప్లో ప్రయాణం చేస్తున్నారండి. అమెరికాకు వెళుతుంది ఆ షిప్. ముగించేస్తున్నా నేను. అమెరికాకు వెళుతుంది ఆ షిప్ వెళుతుందండి. సడన్గా తుఫాను వచ్చింది, భయంకరమైన తుఫాను. అప్పుడు అందరూ ప్రాణాన్ని కాపాడుకో కాపాడుకోవాలని చెప్పి లైఫ్ జాకెట్స్ అవన్నీ కూడా తీసుకొని పరిగెత్తుతున్నారంట. ఒక పేదరాలు, ఒక వృద్ధురాలు, ఒక పెద్ద తల్లి ఒక ఆమె మాత్రం బైబిల్ తీసుకొని చక్కగా ఒక చైర్ వేసుకొని అక్కడ కూర్చొని ఉందంట. అందరూ ఎలాగైనా తప్పించుకోవాలి, తుఫాన్ల నుండి తప్పించుకోవాలి, ఓడ బద్దలయ్యేటట్టుంది అని అందరూ పారిపోతుంటే ఈ అవ్వ మాత్రం చక్కగా బైబిల్ ఇటు పట్టుకుని ధైర్యం కూర్చొని ఉందంట. అప్పుడు ఎవరో చేమా, అందరూ ప్రాణ భయంతో పరిగెత్తుతున్నారు, నీకేం భయంగా లేదా, నువ్వు కూడా పరిగెత్తవచ్చు కదా, వెళ్ళి లైఫ్ జాకెట్ అవి ధరించుకో, ఓడ మునిగిపోతుంది, నువ్వు సస్తావు అని అంటే ఆమె అనిందంట, అయ్యా ఓడ మునిగిన నాకు నష్టం లేదు, ఓడ దరికి చేరిన నాకు పెద్ద సంతోషమేం లేదు, ఓడ సేఫ్గా సేఫ్టీగా దరి చేరిందనుకో అమెరికాలో మా అమ్మాయిని చూడడానికి కోసం నేను ఓడెక్కా, అక్కడికి వెళ్ళాను అనుకో మా అమ్మాయిని చూస్తాను, ఓడ మునిగిపోయిందనుకో చనిపోయి విశ్రాంతిలో నా యేసుని చూస్తాను. చప్పట్లు కూడా అందరు గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా. మునిగిపోతే ఏంటండి ఏంటంటే మునగకుండా దరించేరాను అనుకో మా అమ్మాయి వచ్చి రిసీవ్ చేసుకుంటుంది, పలకరించి ఇంటికి వెళ్ళి ఒక నాలుగు రోజులు ఉండి వస్తా. ఒకవేళ మునిగి చచ్చాననుకో నన్ను రిసీవ్ చేసుకున్న నా దేవుడు వచ్చి నా విశ్రమ స్థానంలో పరలోకపు గవిన నిలిచి ఉంటాడు. ఆయన రావంగానే నన్ను ఆయన రిసీవ్ చేసుకుంటాడు, నా యేసుని చూస్తాను. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా హల్లెలూయా. ఫ్రెంచ్ దేశంలో బిషప్ బ్రూక్స్ అని ఆయన ఒక ఆయన ఉండేవారండి, ఒక పెద్ద దైవ సేవకుడు. ఆయన గొప్ప గొప్ప సేవ చేశారు, చాలా గొప్ప సేవ చేశారు. అది ఆఖరి సమయాలండి. ఆయన మరణ మరణ పడకలో ఆయన ఉన్నాడు. ఇంకా కొన్ని గంటల్లో ఆయన చనిపోతారు అనుకుంటాను. ఆయన చూడడానికి కోసం కోకోల్లంగా ప్రజలు వచ్చారు. విశ్వాసులు, బంధువులు, రక్త సంబంధికులు ఆయన ద్వారా రక్షించి ఓ ఇంటి చుట్టూ, ఇంటి ముందు ఆవరణం అంత విస్తారమైన జనాలు వచ్చారు. అంతమంది వచ్చుంటే మేము పాస్టర్ గారిని చూడాలి, పాస్టర్ గారిని చూడాలి, బిషప్ గారిని చూడాలని అందరూ తహతహలాడుతుంటే ఆయన నేను ఎవరిని కలవను. మన ఇంటి చివర్లో వాల్టైర్ అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయన పేరు నాస్తికుడు, ఆయన ఒక నాస్తికుడు, ఆయన పేరు వాల్టైర్. వాల్టైర్ అనేవాడిని పిలిపించండి, ఆయన నేను చూడాలంటే వీళ్ళు అన్నారు, అయ్యా మేము ఎంతమంది నీ అభిమానులు, ప్రాణం ఇస్తాం నీకోసం, మేము నిన్ను చూస్తానంటే మాకు లోపల అలో లేదు, మమ్మల్ని పిలవట్లేదు. ఆ వాల్టైర్ అనేవాడు ఒక నాస్తికుడు, వాడిని పిలుస్తున్నావేంటి, వాడితే ఏం పని అంటే పిలవండి అయ్యా, చివరిసారికి నేను ఆయన పలకరించాలి, చివరిసారి ఆయన చూడాలంటే ఆడొక నాస్తికుడు, దేవుడు అంటే నమ్మకం లేదు, దుర్మార్గుడు, దుష్టుడు, పనికిమాలాడు, వాడితో ఏం పని, ఆఖరి సమయంలో ప్రశాంతంగా పోయేటప్పుడు ఆడు ముఖం చూసిపోతానంటే పిలవరా బాబు అని పిలవండి అంటే మొత్తం మీద ఆ వాల్టైర్ అని వాడిని పోయి పిలిస్తే ఆయన అన్నాడంటే, నన్ను ఎందుకు పిలిచాడు ఆయన, ఆయన క్రిస్టియను, నేను ఒక నాస్తికుడిని, నాకు ఆయనకి పొత్తేంటి, ఎప్పుడో చిన్నప్పుడు పరిచయం ఆయన అంటే నాకు, మరి ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచాడు అని వస్తే ఇంటి బయట కొన్ని వందల మంది వేల మంది పడిగాపులు కాస్తున్నారు. ఆయన చివరి చూపు చూడాలి, చివరిసారి ఆయన పలకరించాలని జనం తోపులాట గందరగోళం ఉంది. ఈయనకి మాత్రం లోపల అవకాశం ఇచ్చారు. వాల్టైర్ వచ్చాడండి. వచ్చిన తర్వాత అప్పుడు ఆ బిషప్ గారు ఆయన చూస్తున్నాడంట, వాల్టైర్ గుడ్ బై, గుడ్ బై బాబు, నేను వెళ్ళిపోతున్నాను, ఆఖరిసారికి నిన్ను చూసి వెళ్ళిపోదామని అనుకున్నానంటే ఆయన అన్నాడు, సరే గుడ్ బై వరకు బాగానే ఉంది, పోతున్నావు, వాళ్ళందరిని వదిలేసి నన్ను పిలిచావేంటి? ఎంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరిని వదిలేసి నన్ను పిలిచి నాకు గుడ్ బై చెప్పడానికి కారణం ఏంటంటే, అప్పుడు అన్నాడంట, వాళ్ళందరూ నేను కలిసినా కలవకపోయినా నాకు ఏ బాధ లేదు, ఎందుకంటే వాళ్ళందరూ నేను పరలోకంలో కలుసుకుంటాను. చప్పట్లు కూడా తొందరగా గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా. బయట ఉన్నారు కదా, వాళ్ళందరూ నేను పరలోకంలో కలుసుకుంటాం. ఇక్కడ ఇదొక్క ఒక క్షణం ఇక్కడ కళ్ళు మూస్తాను, అక్కడ కళ్ళు తెరుస్తాను. నేను ముందు వెళితే వాళ్ళ కోసం ఎదురు చూస్తాను, వాళ్ళు ముందు వెళ్తే నా కోసం ఎదురు చూస్తారు. మేము అందరూ అక్కడ కలుసుకుంటాము. విషాదం ఏంటంటే నీవు అక్కడికి రావుగా, నీవు నాస్తికుడు కాదురా, నీవు రావు కాబట్టి ఇంకా చివరి చూపు నిన్ను చూసుకుందామని చెప్పి నిన్ను పిలిచాను అన్నాడట. అప్పుడు కానీ వాడికి ఎలగలేదంటే నిజమే కదా, నేను విడవబడుతున్నామని. అప్పుడు ఆయన భయపడి ఆ చివరి సమయంలో ఆయన ప్రభు నమ్ముకున్నాడంట. ప్రేమైన వాళ్ళారా, మనకు ఒక విశ్రాంతి స్థలం ఉందండి. ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ కళ్ళు తెరుస్తాం. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మన ప్రయాసమంతా మాని ఒకరోజు విశ్రాంతిలో మనం ప్రవేశ, అదే మన గురి, అదే మన గమ్యం. ఎందుకంటే మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. వచ్చినప్పుడు ఏం తెచ్చాం, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తాం? ఇంత బతుకు బతికి ఇంత గొప్ప సేవ చేసి నా ఆత్మ విశ్రాంతిలో ప్రవేశించకపోతే నాకు లాభం ఏముందండి? మధ్యరాత్రి వేళ కూర్చొని దేవుని వాక్యాన్ని వింటున్నారు. బయట మంచు వర్షం కురుస్తుంది. పిల్ల జలలతో వచ్చేసి వర్షానికి ఆ మంచుకు తడిచి గజగజ వణుకుతూ అలా బయట కూర్చొని ఉన్నారు. ఇంత భక్తి చేసి, ఇంత ప్రార్థన చేసి, ఇంత మంచి జీవితం జీవించి మన ఆత్మ విశ్రాంతిలోకి వెళ్ళకపోతే ఏంటి లాభం మనకు? కేవలం తిండి కోసమే వచ్చామా మందిరానికి? లేకపోతే వస్త్రాల కోసం వచ్చామా? వసతుల కోసం వచ్చామా? లేకపోతే రోగాలు పోవాలని వచ్చామా? లేకపోతే బాగుపడాలని వచ్చామా? ఉద్యోగాల కోసం వచ్చామా? వ్యాపారం, దేనికోసం మనం ఫాలో అవుతున్నాం దేవుణ్ణి? దేనికోసం ఈరోజు మనం దేవుణ్ణి ఫాలో అవుతున్నాం? చాలామంది వందలో ఎనభై తొంభై మంది అభిప్రాయాలు ఏంటంటే ఇహలోక సంబంధమైన భూ సంబంధమైన విషయాల కోసం ఈరోజు మనిషి ప్రాకులాడుతున్నాడు.